హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి బావకి ఇంకా బాబాయ్కి అనమాట. మాధురి K1J అక్క కామెంట్ చేయడం జరిగింది. హాయ్ వర్షిణి గారు, మీ మంచిర్యాల బాబాయ్తో కిరణ్ గారిని మటన్ బిర్యానీ తిండి పోటీ పెట్టించండి అని చెప్పేసి అక్క కోరిక మేరకు ఈరోజు మా బాబాయ్తోని తిండి పోటీ అనమాట. అసలు మా బాబాయ్ ఇది వరకు బావతోని చికెన్ బిర్యానీ తిండి పోటీలో ఓడిపోతుంటే, బుచ్చన్న నీకు దండం పెడతా, నేను మళ్ళీసారి తిండి పోటీలో పాల్గొనని చెప్పేసిండు. కాకపోతే అక్క నీ కోరిక మేరకే మా బాబాయ్ ఈరోజు ఈ తిండి పోటీలో పాల్గొనబోతున్నాడు. అది కూడా మీరు చెప్పిన మటన్ బిర్యానీ.
మటన్ బిర్యానీ మటన్ బిర్యానీలో ముక్కలు ఎక్కువ ఉండాలని చెప్పి ఒకటే ముక్కలు వేయించుకున్నాడు దానిలో.
మటన్ అంటే మా ఫ్యామిలీలో అందరికి బాగా ఇష్టము. కోసుకుంటాం అంటే ఇక మమ్మల్ని కోసుకుంటాం, మాకు నొప్పి అవుతుంది అని చెప్పేసి మేకకు దేవుణ్ణి మొక్కి మరీ కోసుకొని ఎవరికి ఇష్టమైన వాళ్ళే తింటా ఉంటాము.
కాకపోతే ఇప్పుడు మటన్ బిర్యానీలో మటన్ ముక్కలు మొత్తం చిన్నమామ వేసుకున్నాడు. నాకు కొంచెం తక్కువ మటన్ ముక్కలు వేసిండు.
బుచ్చన్న నువ్వు అంత అన్నం కప్పినావు.
ఇగో అయితే మేము అదే మిషన్ తీసుకురావడం, జోకే మిషన్ తీసుకురావడం మర్చిపోయినాము. బాబాయ్ దగ్గర బాబాయే తయారు చేసిన తరాజు ఉంటే ఆ తరాజు పెట్టి మరీ జోకినాం. ఎందుకంటే ఎవరికైనా ఎక్కువైందంటే ఎక్కువ చేయబట్టే ఓడిపోయినాం అనేసి వాగ్వాదం నడుస్తూ ఉంటుంది. అందుకోసమని జోకి మరీ పెట్టుకున్నాం. బాబాయ్ ఎంతెంత?
ఎంత లేదు.
ముప్పై కిలో, ముప్పై కిలో, పాదొక్క కిలో లేదు, పాదొక్క కిలో బుచ్చన్న, ఇద్దరి పాదొక్క కిలో.
అవును, పాదొక్క కిలో.
కాకుండా మా బుచ్చన్న మటన్ అంతా మొత్తం అన్నంలో కప్పేసిండు, నాకు పైకి నేర్పిండు.
లేదు,
ఇంకా ఇక్కడ బటర్ నాన్ కూడా ఉందన్నమాట. మటన్ బిర్యానీకి సూప్ వచ్చింది, రైతా వచ్చింది. ఇక్కడ స్పెషల్గా చికెన్ లాలీపాప్స్.
ఇదేంటిది బిడ్డ, నాకు అర్థం కాలే.
చికెన్ లాలీపాప్స్ అమ్మ,
చికెన్ లాలీపాప్స్
లాలిపాపు తినవసరం లేదు.
లాలీపాప్స్
సపరియాల.
లేదు, లాలీపాప్ కూడా తినాలి మామ. అందుకనే నువ్వు ఖచ్చితంగా దీనిలోకి వెళ్తావని నాకు తెలుసు. ఎందుకంటే మటన్ని ఉట్టికనే అంటే నాకు తెలుసు, అందుకని చెప్పి నేను చికెన్ లాలీపాప్ కూడా పెట్టినా.
Okay okay okay.
Chicken lollipop కూడా తినాలి.
అయితే నేను ఎప్పటికీ చెప్తూ ఉంటా కదా, వీళ్ళిద్దరు నాకు లైఫ్లో చాలా స్పెషల్ అని చెప్పేసి. అయితే ఎందుకు వరకు అని అంటే వీళ్ళ కోసం వీళ్ళు బతికే కన్నా ఫ్యామిలీ కోసం ఎక్కువ బతుకుతూ ఉంటారు. మళ్ళీ కష్టపడే మనస్తత్వాలు అనమాట ఇద్దరి. ఇంకా ఎదుటి వాళ్ళు కష్టంలో ఉన్నారంటే వీళ్ళకి దుఃఖం వస్తుంది అన్నట్టు. ఫస్ట్ అందరి గొడవలు సమకూర్చాలి అంటే ఎవరికన్నా ఏమన్నా ఇబ్బందులు ఉన్నా వీళ్ళు పోయి వీళ్ళ టైం వదిలిపెట్టుకొని మరీ వాళ్ళ వాళ్ళ బాధలు లేకుండా చేస్తూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళ కష్టాలు కూడా వీళ్ళ కష్టాలలాగా ఫీల్ అవుతారు. బావ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో అయినా చుట్టాలైనా ఏదేమైనా అందరూ బాగుండాలని అందరి కోసం రంది పడుతూ ఉంటాడు. బాబాయ్ కూడా అంతే, తన ఫ్రెండ్ సర్కిల్లో అయినా ఎవరికి ఏమన్నా అయిందంటే చిటుక్కున అట్లా పోతూ ఉంటాడు అనమాట.
ఫ్రెండ్ సర్కిల్ చిన్నమా ఫ్రెండ్ సర్కిల్ కన్నా ఫ్యామిలీ సర్కిల్ ఎక్కువ ఉంటా ఉంటాడు.
ఉంటా ఉంటుంది. ఇద్దరు అంటే ఇద్దరు క్వాలిటీస్ ఎక్కువ సేమ్ అనిపిస్తుంది. ఎందుకంటే మేనమామ పోలికలు బాగా వచ్చినాయి మరి మేనల్లుడు పోలికలే మా మామకి వచ్చినాయో నాకు తెలియదు, కానీ ఇద్దరు ఆల్మోస్ట్ సేమ్ వే అనిపిస్తుంది అనమాట. ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. ఇంకా తెలిసిందే కదా, డబ్బు కోసం పరుగులు పరుగులు తీయాల్సిందే ఎవరమైనా. అట్లా ఎప్పటికీ కష్టపడి పైకి రావాలనుకునే మనస్తత్వాలు వీళ్ళిద్దరివి.
పైకంటే ఎక్కడికి?
పైకంటే అదే ఒక్కొక్క మెట్టు పెరుగుతూ అట్లా పోయే.
మెట్లంటే నేను ఎక్కినా కదా. ఇప్పుడు సినిమా వాళ్ళ ఇంటికి రావాలంటే మెట్లు ఎక్కాలి, 30-40 మెట్లు ఉంటాయి.
అయ్యో ఆగరాదు, కొన్ని రోజులు అయితే లిఫ్ట్ వస్తుంది.
లిఫ్ట్ అయితే ఓకే కానీ
అయితే నీకు కొంచెం అంటే బొత్త ఇంత పెద్ద పెద్ద కుండలు పెట్టుకొని వస్తారు, వాళ్ళందరూ తగ్గించుకొని రావాలని అట్లా మెట్లు పెట్టినాం. కొన్ని రోజులు అయినాక లిఫ్ట్లు పెట్టబోతున్నాం, ఇక బాధపడతారని.
ఓకే ఓకే. ఇప్పుడు నువ్వు చెప్తా అంటే నాకు లేట్ అవుతుంది. నేను
వీళ్ళిద్దరూ మామ అల్లుళ్ళు, బాగా ఇష్టమైన అల్లుడు అన్నట్టు, బావకి ఇష్టమైన మామ అంటే
ఇష్టమైన కష్టమైన వాళ్ళు ఒక్కనే, ఎందుకంటే వీళ్ళ బిడ్డలు లేరు.
బాబాయ్ నేను నీ కూతుర్ని కాదా?
బిడ్డవే.
మరి
కూతురుమే కానీ ఇంత కర్రే పుట్టపోవు. గది గది కర్రే పుట్టిన చిన్నమామ ఎప్పుడు కర్రే పొరలను తెచ్చుకున్నామని చెప్పి చిన్నమామ ఎప్పటికి బాధపడతాడు. నాతో 2-3 సార్లు ఏడ్చిండు కూడా.
ఏ? ఏ ఎప్పుడు బుచ్చన్న?
సరే మరి ఇక ఇప్పుడు పెళ్ళైనాక 10 సంవత్సరాల కర్రపిల్ల అనుకున్నా, ఎర్రపిల్ల అనుకున్నా, లావు ఉన్నదనుకున్నా, బక్క ఉన్నదనుకున్నా, ఇట్లా అనుకున్నా, అట్లా ఎట్లా ఎట్లా అనుకున్నది అనుకున్నా తప్పది అంతే.
ఆగో బుచ్చన్న, ఈ గ్యాప్ లాగో బుచ్చన్న రెడీ చేస్తాడు.
నేను బాబాయ్ కూతుర్ని, బావకు పెళ్ళాన్ని, ఓకేనా
కానీ బుచ్చన్న నువ్వు ముందే మొదలు పెడతాను, ఆగు,
కానీ
బాబాయ్?
ఇంకా స్టార్ట్ చేయలే.
ఏదేమైనా ఈ మాధురి అక్క కోసం నువ్వు విన్ కావాల్సిందే.
కావాల్సిందే.
Ready, 1 2 3 start.
మన శ్రీకాంత్ లెక్క చేస్తా కొద్దిగా.
బాబాయ్ కమాన్, బాబాయ్ బాబాయ్ కమాన్.
చిన్నమామకి మటన్ చికెన్ అంటే బాగా ఇష్టం, నాకు పప్పన్నం అంటే ఇష్టం. మటన్ చికెన్ అంటే మొత్తం మటన్ వేసుకున్నాడు.
ఇట్లా గెలుస్తానా?
గెలవాలి బాబాయ్, గెలవాలి. గెలుసుడే ఈరోజు గెలుపు మనదే. నా ఫుల్ సపోర్ట్ బాబాయ్కే.
అయితే బుచ్చన్న ఇప్పటికి గెలవపోగానే నీతో తిని తిని గెలుస్తాను రా.
అవును, ప్రాక్టీస్ మెయిన్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నట్టు బావ గెలవడానికి నేను ఎప్పటికీ ప్రాక్టీస్ చేపిస్తానా కదా బావ. ఎట్లుంది బావ మటన్ బిర్యానీ? బాబాయ్ టేస్ట్ ఎట్లుంది బాబాయ్?
సూపర్.
<laughs> చెప్పడట బాబాయ్, చెప్పడట.
ఇద్దరు థమ్స్అప్ ఎందుకు వచ్చిళ్ళు?
అయ్యో వీళ్ళు తింటా అంటే నాకు దాహం వేస్తుంది. మంచినీళ్ళు బాబా. అయ్యో టైం వేస్ట్ అవుతుంది అని చూస్తాను, నాకు దాహం అవుతుంది ఈ మంచినీళ్ళు.
గుర్తుకోబా.
కిరణ్ మామయ్య అయిపోతుంది.
ఆకపోదు.
ఇక్కడ మా పిన్ని వచ్చి కిరణ్ మామయ్య అయిపోతానని గుర్తు చేస్తాంది.
అత్తమ్మ అత్తమ్మ, అది ఏంది, అది నెప్లేజర్ ఉంటే పెట్టుకో.
కొంచెం ఏదో కిరణ్కి వర్షం మీద పోటీ చేసినట్టు.
ఈసారి బాబా ఏదేమైనా యుద్ధం ప్రకటించబోతాడు అన్నట్టు యుద్ధంలో విజయం కూడా ప్రకటించబోతా ఉన్నాడు. బావని ఎంత మాట్లాడించడానికి ప్రయత్నించినా మాట్లాడతలేడు.
కిరణ్ ఇప్పటికి మరి ఇదే ఫస్ట్ మటన్ బిర్యానీ ఇదివరకు.
ఏ మటన్ బిర్యానీ ఇదివరకు తిన్నాడు.
వాటర్ తాగు బావా. బాబాయ్ నువ్వు ఇదొకటి తిను బాబాయ్, ఇదొకటి తిను బాబాయ్. Lollipop lollipop. ఏమైతుంది? నువ్వు తిను, నువ్వు తినే తింటే కడుపులో వేసే తెస్తాను కదా. ఈరోజు ఏదేమైనా ఆకాశం మీదికి పోయి కాదు భూమి మీదికి పోయి ఆకాశం కిందికి వచ్చినా బాబాయ్ గెలవాలి.
మధ్యలో ఏదైనా కట్టెలు ఉంటే బాగుండేది. కిరణ్ ఇటే చూస్తాను.
అవునవును నిజమే. మా పిన్నట్టు అది మధ్యలో ఏదైనా కర్టెన్ పెడితే అయిపోవు, బావ ఇటే చూస్తాడట. నిజంగానే బావ ఒకటి ఇట్లా అడ్డం పెట్టాలి, మనది ఎంత అయిపోతుంది ఏందనేది తెలియద్దు.
పెట్టు బిడ్డ.
అట్లయితేనే లేదు. నువ్వు తిను, నువ్వు తినే తిను, ఇట్లా గెలువు. అయ్యే, తినే ఆ పళ్ళెంలో చూసేదానికన్నా ఎక్కువ పక్కలో పళ్ళెంలో ఎంత అయిపోతుంది అనేది చూస్తాడు. ఆ బాబాయ్ కమన్ కమన్ బాబాయ్, ఇంకా బుక్కలు ఉన్నాయి బాబాయ్, మీ లేవు కానివ్వండి. బాబాయ్ ఇది మటన్ బిర్యానీ ఫినిష్ అయింది బాబాయ్. ఇది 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 బాబాయ్.
కానీ లాలీపాప్ వాటర్ వాటర్ వాటర్.
బాబాయ్
చపాతీ లాలీపాప్ అన్ని మటన్ కూడా పూర్తి అయిపోయింది.
నన్ను చూసి చూసి బాబాయ్.
అంటాను.
సినిమాకు ప్రేమ గిట్ట వాడుతాను.
అయ్యో
అయ్యో తింటా నువ్వైతే ఆ సరం పడుతుంది, నీళ్ళు తాగమంటే కూడా తాగుతలేవు. మళ్ళీ దబ్బున వాటర్తో కడుపు ఫుల్ అయితే ఇవన్నీ పట్టాయని
తాగుతాడు తాగుతాడు ఒకటేసారి.
ఎవరు తిట్టుకుంటారో, ఎవరు పంచాయతీకి అందలేదు నువ్వు.
దాని ముక్కలు గింత ఉండాలి చెప్తా.
ముక్కలు అసలు లేనే లేవు, బొక్కలే ఉన్నాయి.
బొక్క బొక్క.
నువ్వైతే తిని నీ లేవా? ఇగో ఇవి కావా?
చికెన్
ఏం లేవు,
కొన్ని వాటర్ రా.
ఏం లేవు బాబా, ఇగో బొక్కలే ఉన్నాయి. వాటర్ దా బాబాయ్,
వాటర్ తాగు, సరం తప్పుతుంది.
వాటర్ దా బాబాయ్,
గిక్కడ ఉన్నాయి, ఇగో గిక్కడ, ఇగో.
వాటర్.
బావా బొక్క ఎట్లుండాలంటే బావ నీ తెల్లగా ఉండాలి బొక్క, నూనె సవర్ కూడా ఉండద్దు.
ఆగో.
అంటే చిన్నమాది
రాదు, అయిపోయింది.
మళ్ళా నువ్వు అది వెనక ఒకసారి
లేదు
ఇకేమన్నా వెనుక పోవుడు కాదు ఆట. ఇది ఏంది? రొట్టె.
లేదు, అది అది
అబ్బో
అమ్మా మన
విన్ను
లేదు అంటే ఇదేంది ఇదేంది బాబా అసలు నాకు అర్థం కాదు. ఇక రొట్టె మిగిలింది అంటే ఇది
అది మాడిపోయింది బాబా.
అది లేదు, అది బొక్క
బొక్క బొక్క ఇగో బొక్క బొక్క బొక్క.
బొక్కే బొక్కే బొక్కే.
అయ్యో నువ్వు ఇక్కడ ఏంటిది?
అది అది పైన గదేదో, అది మసాలా మసాలా, అది మాంసం కాదు, చికెన్ మాంసం కాదు అది.
లేదు అమ్మో
కాదు.
పైన పిండి.
అబ్బా బుచ్చన్న నువ్వు తొండి చేస్తాను.
బాబాయ్ గెలిచినని కోపంతో నువ్వు ప్లేట్ పక్కకు పెడతావా?
నువ్వు తొండి చేస్తాను బుచ్చన్న.
పక్కకు చెప్తావా నువ్వు? మీద పోతావా?
గెలిచిందని కాదు,
మిస్టేక్ లో పడ్డదా?
మిస్టేక్లా కాదు.
అబ్బా బుచ్చన్న నువ్వు తొండి చేస్తాను.
లేదు మామ, ఇదంతా చికెనే. ఇగో ఇదంతా చికెనే. నేను ఇదంతా ఇగో చూడు, ఇగో మొత్తం తిన్నా, ఇగో మొత్తం తిన్నా.
లేదు అదే
ఇగో ఇది మాంసం కాదు, ఇది కారం కారం మసాలా లాగా ఉన్నది. ఇదేమో మాడింది
ఈ రొట్టె మరి, ఈ రొట్టె
గిది అంటే ఓకే, గిది ఓకే.
మాడింది మాడింది.
గీత ఓకే కదా, చూడు ఒప్పుకున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు తింటా.
అంతే అయిపోయింది.
నేనే నేనే నేనే
నువ్వే మామ మళ్ళా అది ఇప్పుడు తింటాను అంతే, అవసరం లేదు. ఇగో ఇగో ఇక్కడ చికెన్ మిగిలింది, ఇక్కడ మటన్ ముక్కలు కూడా అసలు పూర్తిగా తినలేదు. అన్నం మాత్రమే దబ్బా దబ్బా దంచేయండు మొత్తం. ఇక్కడ మటన్ మిగిలింది
అబ్బా
చూసా. మళ్ళీ మళ్ళీ ప్లాన్ చేసి అంత కథ చేసి అంటే అయిపోయింది అనుకున్నాడు లాస్ట్కి. లేదు మామ, మామ
నువ్వు మా బిడ్డను తుండి చేసిన నన్ను చేయొద్దు.
భుజం నేనే దండిగానైనా లేదు మామ. మామ ఇగో ఇగో ఇది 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 మటన్ ముక్క మామ.
అవి బొక్కలు బొక్కలు.
ఆ చూపెట్టు, ఆ చూపెట్టు, ఆ చూపెట్టు. దీనిలో చూపెడదామన్నా ఏముండదు, దీనిలో చూపెడదామన్నా ఏముండదు. అంత బొక్కలు నమిలి మిగిలినట్టు ఉన్నాయి ఇక అంతే ఇక.
వామ్మో, గంత గంత మిగిలింది
అంటే బొక్కలారా
గింత
ఆ మొత్తం అన్నం.
లేదు.
కాదు. ఇప్పుడు నువ్వు బాబాయ్ ఇది గివి ఉన్నది అది ఉన్నది అంటున్నావు కదా, మరి నీది గిదేంది గి మీద
చీ వీరితో ఇప్పుడు తిండి పోటీ పెట్టుకోవద్దు మరి, అంత పిచ్చి పిచ్చి చేస్తాను. ఇగో చిన్న మామ, ఇగో అందరు అన్ని పెట్టుకున్న మామ నువ్వు. ఇగో ఇగో చికెన్ ముక్క మిగిలింది, ఏదో చికెన్ ముక్క.
బుచ్చన్న అయితే మేము నీ మీద గెలవాలని ప్లాన్ల మీద ప్లాన్ చేసి తెల్ల పేపర్లు గీసి గీసి ఎట్లా తినాలని చెప్పి ప్లాన్ చేసి నీ పాత వీడియోలను చూసి ఎట్లయితే
మింగగలుగుతావు? ఎట్లయితే పోరాటం చేయగలుగుతావు? ఈ తిండి పోటీ అనే పోరాటం ఎట్లా చేయగలుగుతావు?
అంటే ఇదంతా వేస్టేనా? నువ్వు ఈ లాస్ట్ కత్తి తుండి చేస్తాను మమ్మల్ని.
తొండి వాళ్ళ తొండి అంటావు అంటే నువ్వు గీత గీసినది నేను ఓకే అన్నా.
అప్పటి నుంచి తినకుండా ఉండి, అప్పటి నుంచి అబ్బో తిండి పోటీ ఉన్నదని మంచినీళ్ళు కూడా సరిగా తాగక గెలిచిన.
అన్నీ గెలిచిందా లేదా?
ఎవ్వరు గెలవలే, గెలవలే, వాస్తవానికి గెలవలే
నీకు గెలిచిందా లేదా?
అసలు నాకైతే ఏ
గెలిచినా గెలిచినా
లేదు.
ఇక్కడ అవ్వ ఏమన్నా అర్థమైతలేదట, ఇద్దరు గెలిచినట. మా కన్న చెప్తాడు, నాకు కూడా అసలు ఏం మాట్లాడాలని అర్థమైతలేదు. ఇక్కడ ప్రియమైన బావ కడుపున పుట్టకపోయినా కాలు కడిగి కన్యాదానం చేసిన మా నాన్న.
ఇప్పుడు తింటబ్బా.
ఇప్పుడు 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 తింటా, ఇప్పుడు తింటా అని
ఒక్క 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 అబ్బా పండు పోయింది, పండు పోయింది, ఏ పండు పోయింది ముచ్చట, పండు పోయింది.
అగో ఇప్పుడు తింటా, ఇప్పుడు తింటా అని అందరు తింటాడు.
లేదు, వాస్తవానికి నేను గెలవడం చాలా ఆనందదాయకం.
లాస్ట్ ఫైనల్ చెప్తున్నా.
మీరు ఎవరు అడిగింది ఎవరు?
మాధురి అక్క.
మాధురి అక్క గారు. నేనే గెలిచిన. మా చిన్నమామ ఉట్టిగానే గాలిలో ఓడిపోయాడు.
బుచ్చన్న కట్టాలకు
గాలిలో ఓడిపోలే, అస్సలు ఓడిపోలే, గాలిలో అస్సలు కాదు.
లాస్ట్కి తింటాడు మరి ఆ ముక్కలన్నీ కాదు, మటన్ ముక్కలు తీసిస్తా.
మటన్ తీసి బాబాయ్ తీసి.
అయితే నీకు కూడా తీసిస్తా.
ఎక్కడ తీసిస్తావు మామ? ఎక్కడ తీసిస్తావు?
ఆవిడ
ఎక్కడ తీసిస్తావు? ఇలా బొక్కల పేరు లేవు.
పేర్లు నీకు తెలియదు, బాబాయ్కి తెలుసు మంచిగా.
అయితే బుచ్చన్న నేను ఒకటి చెప్తా,
బాబాయ్.
ఏదేమైనా మా MKTV ప్రేక్షకులకు, మమ్మల్ని ఆదరించే ప్రేక్షకులకు, మా
సరే, ఏమనగా చెప్పేది ఏంటంటే మా చిన్నమామ ఓడిపోయాడు, నేను గెలిచిన.
లేదు, నేను పూర్తిగా చెప్పేదాక, మా కుటుంబాన్ని ఆదరించే ప్రేక్షకులకు పేరు పేరున మీ విలువైన సమయాన్ని మా కొరకు కేటాయించి మా వీడియోలు చూసినందుకు మీకు పేరు పేరున మేము అందరం చెప్పలేకపోతున్నాం మీ పేర్లు మాత్రం, కానీ మమ్మల్ని ఇంత ఆదరించి మమ్మల్ని గౌరవించి మమ్మల్ని ఎంతో మీ వాళ్ళు అనుకొని మమ్మల్ని చూస్తున్నందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఇలాగే మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసి మా కుటుంబాన్ని ఆశీర్వదించి పేరు పేరున మేము మీతో పాటుగా మేము ఆనందంగా ఉండాలని, మీరు చూస్తేనే మేము ఆనందంగా ఉంటాం, మీరు ఆనందంగా ఉండాలని మీ పిల్లలు, మీరు, మీకు కూడా భగవంతుడు మీకు కూడా అన్ని వేళలా మా వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరిన పేరు పేరున దేవుడు కూడా మీకు కూడా అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు అన్ని విధాలా ఆదుకోవాలని, అలాగే మీరు మా వీడియోలు చూడాలని మమ్మల్ని ఆదరిస్తూ మీకు పేరు పేరున ధన్యవాదాలు. అందరి పేర్లు చెప్పలేకపోతున్నాం. మా బిడ్డను మా అల్లుణ్ణి సంతోషంగా మా మనవరాలను మా మనవన్ని మంచిగా చూడాలని, మా కుటుంబాన్ని మంచిగా మీరు దీవించాలని పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు.
ఏ బాబాయ్కి 100 మార్క్స్, 100 మార్క్స్.
100 మార్క్స్ అది అయితే చిన్నమామ గెలిచాడు.
దెబ్బకు దెబ్బకటు పోయింది విన్నింగ్, దెబ్బకి ఇట్లా.
గింతగానం చెప్పిండు కదా, చిన్నమామ గెలిచినట్టు. నేను ఇంత ఎప్పుడు చెప్పలే వాస్తవానికి ఒకరు, ఎందుకంటే ఇంత చెప్పలేకపోయినా చెప్పాలనే అది ఆ ఆతృత రాలేదు. కానీ మమ్మల్ని మాకు ఫస్ట్ ప్రేమించే వ్యక్తి మా చిన్నమామ. మమ్మల్ని జీవితంలో మమ్మల్ని ఫస్ట్ ముందుంచే వ్యక్తి మా చిన్నమామ.
మా ప్రాణంకి తన ప్రాణమైన అడ్డెయ్యగలిగేంత ప్రేమ మా బాబాయ్కి ఉంది ఈ ప్రపంచంలో. అందుకనే తన అంటే మాకేదన్నా జరిగే మంచి కూడా తనకే జరగాలి, అంత మంచి మనసు ఉంటుంది. అట్లా తను ఇప్పుడున్న సంతోషంకి ఇంకా రెట్టింపు సంతోషాలు ఉండి మంచి కోడళ్ళు వచ్చి మా బాబాయ్ ఇంకా సంతోషంగా ఉండి తను అనుకున్నవన్నీ జీవితంలో జరిగిపోవాలని మా తరపున కూడా మేము కోరుకుంటాం.
జరగాలని కోరుకుంటున్నాం. మా చిన్నమామకి అన్ని అనుకూలంగా జరగాలని మేము కోరుకుంటున్నాం. చిన్నమామ.
గెలిచిండు. ఓకే,
ఇగో గెలుపు ఓటములు అనేవి సహజం. మేమైతే ఎక్కువగా
మేము ఎన్నో ఎన్నో గెలుస్తాం, ఎన్నో ఓడిపోతాం, కానీ చిన్నమామ గెలుచుడు గొప్ప.
గొప్ప.
చిన్నమామ తిన్నాడు అన్ని.
కానీ నిజంగా అసలు మస్తు పోరాడిండు. నేను తినగలుగుతాను ఆ బుచ్చన్న, నేను తినగలుగుతాను ఆ బుచ్చన్న నీ మీద. ఎందుకంటే ఆల్రెడీ మా బాబాయ్ వీడియోస్ చూస్తూనే ఉంటాడు. మా పిన్ని మా బాబాయ్ వీలు వాళ్ళకి వీలు ఉండదు, వీలున్న సమయంలో ఏదైనా వీడియోలు చూస్తాను అని అంటే అవి మావే అనమాట. ఎప్పటికీ అప్డేట్గా చూస్తూనే ఉంటారు, అవి చెప్తూనే ఉంటారు. నాకైతే మా బాబాయ్ ఎన్నోసార్లు చెప్పిండు, బిడ్డ కొంచెం మూతి తుడుచుకోరా, మొత్తం అంతా కనబడుతుందిరా వీడియోలలో, టీవీలో పెట్టుకొని చూస్తాను పిన్ని, ఖర్చు పక్కకు పెట్టుకోమని చెప్తాను అన్నట్టు. అట్లా ఏదైనా
ఈరోజు గెలిచింది మా చిన్నమామ. మా చిన్నమామ ఎప్పటికీ విన్నర్, ఎప్పటికీ హీరో. మా చిన్నమామనే హీరో.
మా మనసులో ఎప్పుడో గెలిచిండు.
మా జీవితంలో మా చిన్నమామ హీరో, మా చిన్నమామనే విన్నర్, అంతే, ఇక ఇంకేం లేదు.
జీవితంలో ఎప్పుడో ఆల్రెడీ సక్సెస్ అంటే అట్లా జీవితంలో ఆల్రెడీ మా హీరో అనమాట. అదండి ఇట్లా సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అంటే ఇట్లా తిండి పోటీలు ఇట్లా అని కొందరు అనుకోవచ్చు, కాకపోతే చిన్నగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేసే ఉద్దేశమే. మేము తినేటంతనే మా బొత్తల్ని ఏమి ఇబ్బంది పెట్టుకుంటలేము, మేము తినేటంతనే పెట్టుకొని చిన్న సరదాగా ఎవరు గెలుస్తారు ఏందనేది ఆ ఉత్కంఠ ఎంటర్టైన్మెంట్గా మీకు అందించే ఒక వీడియో అనేసి మేము అనుకుంటా ఉన్నాము. Thank you అండి, thank you అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Thank you. చిన్నమామ గెలిచిన సంతోషమా?
అబ్బా నీ మీద మరి అబ్బా.
Winning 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 winning.
చిన్నమామ గెలిచిండు, నాకు బాగా చెమట వస్తుంది.
మా పిన్ని స్టేటస్లలో ఈ వీడియో మొత్తం అయిపోతుంది, ఒక వారం రోజులు ఇదే వీడియో పెట్టుకుంటది ఇక.
ఇది <laughs>
Thank you, bye bye.
Thank you, bye bye.